జిన్నింగ్ మిల్లులలో నిత్యం వందలాది పత్తి వాహనాలు బారు తీరి ఉంటాయి. తేమ చూసి సీసీఐ అధికారులు చీటీలు రాసిస్తున్నారు. కాంటా వేసి కొనుగోలు పూర్తి చేస్తున్నారు. పైకి అంతా సజావుగా సాగుతున్నట్టుగా అనిపిస్తున్నా మేడిపండు చందంగా సీసీఐ పత్తి కొనుగోలు సాగుతున్నాయి. మిల్లర్లు, వ్యాపారులు, సీసీఐ అధికారులు మిలఖాత్కు నిదర్శనంగా అన్నదాతల పట్ట పాస్ పుస్తకాల ముసుగులో భారీ దోపిడీ జరుగుతుంది. గట్టిగా ప్రశ్నిస్తే అన్నదాతలకు అక్కడక్కడ న్యాయం జరుగుతున్నా ప్రశ్నించలేరు. మామూలు పల్లె రైతులు నిలువున మునుగుతున్నారు. ఇక ప్రైవేట్లు కర్షకులకు, వ్యాపారులకు అదిన అందిన కాడికి దండుకుంటున్నారు. Hi friends, welcome back to our channel. ఇది ఎక్కడంటే ఆసిఫాబాద్ మరియు ఆదిలాబాద్, కొమరం భీం, మంచిర్యాల జిల్లాలోనైతే చాలా వరకు అయితే కమిషన్ ఏజెంట్లు అయితే పత్తి రైతులకు చాలా ముంచేస్తున్నారు. దాని గురించి ఒక ఆర్టికల్ రావడం జరిగింది, అది వివరిస్తాను. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈనాడు ఆసిఫాబాద్ జిల్లాలో ఆసిఫాబాద్, జైనూర్, వాంకిడి మార్కెట్ యార్డు పరిధిలో జిన్నింగ్లో సీసీఐ పత్తి కొనుగోలు చేస్తుంది. రోజు వందలాది వాహనాలు పత్తిని తీసుకుని వస్తున్నందున ఇందులో వ్యాపారులే ఎక్కువగా ఉంటున్నారు. కౌలు పేరుతో లేదా ఏదో ఒక రైతు పాస్ పుస్తకాల జిరాక్స్ని తీసుకొస్తున్నారు, పత్తిని అమ్ముతున్నారు. ప్రైవేట్లో రైతు వద్ద ఆరు వేల ఐదు వందలు, ఆరు వేల ఐదు ఎనిమిది వందల వరకు కొనుగోలు చేసి వెంటనే జిన్నింగ్లో సీసీఐకు ఏడు వేల ఐదు వందలకు అంటే కింటాకి ఏడు వేల నుంచి వెయ్యి రూపాయలు లాభం పొందుతున్నారు. వందల క్వింటాల పత్తి నిత్యం వ్యాపారులు మిల్లర్లకు తెస్తున్నారు. మరోవైపు అసలైన రైతులకు పత్తి తేమ పేరుతో, గింజ పేరుతో తిరస్కరిస్తున్నారు. వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు తీసుకుని కొందరు అధికారులు తేమ ఎక్కువ చూపుతూ చీటీలు రాసివ్వడం బహిరంగ రహస్యంగా సాగుతుంది. ముందుగానే ఒప్పందాలు. జిల్లాలో లైసెన్స్ ఉన్న పత్తి కొనుగోలు దుకాణాలు నూట ఇరవై వరకు ఉండగా అనాధికంగా మరో నూట యాభై వరకు ఉంటాయి. వీరంద వీరందరి పత్తి నేరుగా జిన్నింగులకే వస్తుంది. వ్యాపారులు జిన్నింగుల మిల్లర్లు యజమానులతో ముందుగానే ఒప్పందాలు చేసుకున్నారు. తమ దుకాణానికి సంబంధించిన వాహనాలు నిత్యం నాలుగైదు వస్తాయని, వీటికి ఎక్కడ అడ్డుకుండలు ఉండకూడదని, తేమ ధరలో ఎలాంటి వ్యత్యాసం లేకుండా చూడాలని చెబుతూ వాహనానికి ఇంత అని మిల్లు యజమాని ముట్టి చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వ్యాపారులు ఒక రోజే రెండు మూడు పత్తిని తీసుకుని జిన్నుకు తీసుకొస్తున్నారు. వ్యవసాయ అధికారుల పాత్ర. కౌలు రైతుల పాటు పత్తి పండించే రైతులు నిర్ధారణ చేసి ఏయూలు ధృవపత్రం ఇవ్వాల్సి ఉంటుంది. పల్లెల్లో వీరంతా పంట పండించుకున్న కౌలు అసలు రైతు పేరుతో నిర్ధారణ పత్రాలు జారీ చేయడంతో ఈ దందా సాగుతున్నట్లు స్పష్టమవుతుంది. వ్యాపారులు అక్రమ జలను నిల్వచించే రైతులు ధృవీకరణ పక్కగా ఉంటేనే అభిప్రాయాలు వ్యక్తమవుతాయి.
సీసీఐకి పత్తి విక్రయిద్దామని ఆసిఫాబాద్కు నాలుగు వేల అద్దె ఓ వాహనానికి చెల్లించి జిన్నింగ్కు తీసుకొచ్చాను. నల్లగా ఉందని సీసీఐ అధికారులు తిరస్కరించారు. ప్రైవేట్లో ఆరు వేల ఐదు వందలకే ఇరవై ఐదు క్వింటల పత్తి విక్రయించాను. ఇరవై ఐదు వేలు వరకు నష్టపోయాని ఒక రైతు తిరుపతి అయితే కాశీపేట నుంచి అయితే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. ఇంకో పత్తి రైతు అయితే డీసీఎం వాహనాల్లో పత్తి తెచ్చాను, నేను కాగజ్ నగర్లో కాంటా వేశాను, ముప్పై రెండు క్వింటల వరకు వచ్చింది. అనంతరం క్రాస్ రోడ్ వద్ద ఉన్న జిన్నింగ్ మిల్లులో సీసీఐకి విక్రయించాను. కాంటా అనంతరం రసీదు ఇవ్వలేదు. ఇదేమి అడిగితే ఇస్తామని దాటవేశారు. పదమూడు క్వింటలే ఉందని అన్నారు. గ్రామస్తులు తీసుకొచ్చి వచ్చి మిల్లులకు నిర్వాహకులకు నిలదీస్తే ముప్పై రెండు క్వింటలకు సంబంధించి రసీదు ఇచ్చారు. సో చూడండి ఫ్రెండ్స్, చాలా వరకు అయితే ట్రైబల్ ఏరియాలో బాగా మోసాలు జరుగుతున్నాయి. జాగ్రత్త పడండి పత్తి రైతులు ఇకనైనా. అండ్ అధికారులు కూడా మేలుకొని పత్తి రైతుకు న్యాయం చేయాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.